దేవుడు ఆయనకు పేరు పెట్టబడిన పేరు ఏంటంటే ఆయన అందరికీ ఉపకారి అంట. చెప్పండి హల్లెలూయా. ఎవరంటారు ఆయన? అందరికీ ఉపకారి. యేసయ్య అందరికీ ఉపకారి. అందరికీ ఎవరైతే తన్ను ఆశ్రయిస్తారో వారందరికీ కూడా మేలు చేసేటువంటి దేవుడై ఉన్నాడు. కీర్తన గ్రంథం నూట మూడవ కీర్తన ఐదవ వచనంలో రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు నూతన బలాన్ని, శక్తిని అనుగ్రహించి నీ హృదయము తెప్పరిల్లి, నీ హృదయము సంతోషించి ఆనందించినట్లుగా నీ జీవితాన్ని మేలుతో నింపే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అలాగే దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే కీర్తన గ్రంథం ముప్పై నాలుగో కీర్తనలో తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే చూడండి, ముప్పై నాలుగో కీర్తన తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. యెహోవా భక్తులారా, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి.
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులుంచుడి. ఆయన యందు భయభక్తులుంచు వారికి ఏమీయో కొదువలేదు.
ఆయన యందు భయభక్తులు ఉంచువారికి ఏమీయూ కొదవలేదు.
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును.
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును.
యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు.
యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదువలేదంట, ఏమీ కొదువలేదు. దేవుని బిడ్డలారా, నిజంగానే మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నప్పుడు దేవుడు మనకు కావలసినటువంటి ఈవులను, కావలసినటువంటి సమస్తమును ఆయన ఆయన సమకూర్చి దేవుడు మనకు అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నాడు. యేసయ్య అన్నాడు కదా, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, ఆయనను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. ఆయన పోషించేటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఎలా పోషిస్తాడు దేవుడు మనిషిని అంటే మనకు తెలుసు. పాత నిబంధనలో ఏలియా అనేటువంటి దైవజనుడిని మనం చూస్తాం. ఏలియా అనేటువంటి దైవజనుడు మరి ఆ యెజెబెలు అనేటువంటి రాణి ఆయనను, రే నిన్ను రేపు ఈ దిన రేపు ఈ సమయానికల్లా నీవు కూడా వారిలో ఒకరి వలె ఉంటావని చెప్పి ఆమె బెదిరించగానే భయపడిపోయాడు. భయపడిపోయి, ప్రభువా నేనేం చేయాలి, నేను ఎక్కడికి వెళ్ళాలి నాయనా, నా పరిస్థితి ఏంటి అని ఆయన ఏం చేశాడంటే దేవుణ్ణి ఆశ్రయించాడంట. చెప్పండి హల్లెలూయా. ఎవరిని ఆశ్రయించాడమ్మా? రాజులను ఆశ్రయించలేదు, మనుషులను ఎవరిని ఆశ్రయించలేదు, లేకపోతే ఏ గొప్పవారిని ఆశ్రయించలేదు, దేవుణ్ణి ఆశ్రయించాడు. దేవా ఏంటి నా పరిస్థితి అన్నప్పుడు నువ్వు ఆ కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, అక్కడ నీ కోసం ఆహారాన్ని పంపిస్తానని చెప్పగానే ఆ కెరీతు వాగు దగ్గర ఒక చెట్టు కింద కూర్చున్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు. ప్రభువా నన్ను దీవించు ప్రభువా, ఆకలేస్తుంది ప్రభువా, నేనేం చేయాలి ప్రభువా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుండగానే కాకి వచ్చేసిందంట. కావు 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 అని ఆ కాకి ఏలి దగ్గరికి వచ్చి వాలింది. ఏంటా ఇదని చూడగానే ఓ పొట్లం అక్కడ పడేసి వెళ్ళిపోయింది. పొట్లం విప్పి చూస్తే రొట్టె మాంసం. చెప్పండి ఏంటమ్మది? రొట్టె మాంసం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయము ప్రతి సాయంత్రము ఏలియాకు కాకోలము చేత ఆహారాన్ని పంపించాడు దేవుడు. దేవుని పిల్లలుగా ఈరోజు నీ జీవితంలో దేవుని నీవు ఆశ్రయించినప్పుడు నీ అవసరత ఏదో, నీ అక్కరేదో, నీ సమస్య ఏదో, నీ శోధన ఏదో, నీ కష్టమేదో, నీ నష్టమేదో, నీ వ్యాధి ఏదో, నీ బలహీనత ఏంటో అన్ని ఆయన చూస్తున్నాడు. ఏ విషయంలో నీవు దేవుణ్ణి ఆశ్రయించావో ఆ విషయంలో దేవుడు నీకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యెహోవాయందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదవలేదు. సింహపు పిల్లలు ఆ లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదట. సింహపు పిల్లలు ఆకలి కొంటాయా ఎక్కడన్నా? అమ్మా, సింహ పిల్లలు ఆకలి కొంటాయా? సింహం అంటే ఏంటి? అడవి జంతువులన్నింటిలో కూడా రారాజు. అది ఆకలేసినప్పుడు ఏ జంతువు కావాలంటే ఆ జంతువుని వేటాడి చంపి తెచ్చుకొని తినగలరు, తన పిల్లలకు పెట్టుకోగలరు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఒకవేళ అటువంటి బలమైనటువంటి సింహమైన ఆకలి ఉంటుంది, కానీ దేవుణ్ణి ఆశ్రయించేటువంటి వారికి ఏ మేలు కొదువై ఉండదట. అంటే దేవుడు సమస్తమును సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించేటువంటి దేవుడై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈరోజు అనేక మంది కరువు, ఆకలి దప్పులు, అనేక సమస్యలు, అనేక శోధనలు, అప్పులు, రకరకాలైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవడానికి గల కారణం ఏంటంటే దేవుని దగ్గరికి రారు. అంతే కదా, దేవుని దగ్గరికి రారు. ఏదైనా కష్టం వస్తే నా శక్తి చేత, నా బలం చేత నేను ఏదైనా సాధించగలనులే అనుకొని మరి దేవుని సన్నిధికి రాకుండా తమ సొంత శక్తి చేత ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేస్తారు. అనేక సార్లు విఫలమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, అయితే దేవుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రయాసపడి భారం మోయించిన సమస్త నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను. మీ సమస్య ఏది ఉందో, మీ శోధన ఏది ఉందో, ఏ విధమైనటువంటి ఇబ్బంది నువ్వు పడుతున్నావో, నీ ఇబ్బందిలో దేవుని దగ్గరికి వచ్చి ఆయన సన్నిధిలో కన్నీరు విడిచి ఆయనను ఆశ్రయించి ఆయనకు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ద్వారా దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుత కార్యము, ఆశ్చర్య కార్యము చేసే దేవుడై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మరి దైవజనులు ఎందుకు తన హృదయంలో ప్రేరేపించబడి మూడు దినాలు ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేస్తున్నారంటే, ఇగో గ్రామంలో అనేక మంది ప్రజలు ఉన్నారు, సమస్యల్లో ఉన్నవారు ఉన్నారు, శోధనలో ఉన్నవారు ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, రకరకాల వ్యాధులు, బాధలతో సతమతమవుతున్నటువంటి ఈ ప్రజలందరూ కూడా క్షేమం పొందాలి, మేలు అనుభవించాలి, అందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి, అందరూ సంతోష సమాధానాలతో వర్ధిల్లాలి. అందుకోసమనే దైవజనులు ఈ మూడు దినాలు ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరి కొరకై ప్రార్థన చేయడానికి, ప్రతి ఒక్కరి కొరకై కన్నీరు విడవడానికి, ప్రతి ఒక్కరి కొరకై విజ్ఞాపన చేయడానికి మూడు దినాలు ఏర్పాటు చేశారు. దేవుని బిడ్డలారా, అయితే కొద్ది మందిగా వచ్చారు, ఇంకా రావాల్సినటువంటి వారు ఒకవేళ ఈ రోజు మిస్ అయినా రేపు ఎల్లుండి మీరందరూ కూడా దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన కారుడైనటువంటి దావీదు అన్నాడు ఇరవై మూడో కీర్తనలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీరుచున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప మాట ఇది. నేను యెహోవాను ఆశ్రయించాను, ఆయన నా కాపరి, ఆయన కాపుదలలో నేనున్నాను కాబట్టి ఆయన పచ్చికగల చోట్ల నన్ను పరుణ చేస్తున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తున్నాడు. ఆయన దేవుని కాపుదలలో మనం ఉంటే, దేవుని యొక్క ఆయన రెక్కల కింద మనం ఆశ్రయిస్తే, ఇదిగో ఆయన అడుగుజాడల్లో మనం నడిచినప్పుడు దేవుడు మనల్ని ఇబ్బందులకు గురి కానివాడు. ఆయన మనకు ఏ లేమి మన యొద్దకు రానివాడు, ఏ విధమైనటువంటి మరి శోధన రానివ్వకుండా దేవుడు ఆయన రెక్కల కింద కాచి కాపాడి భద్రపరిచేటువంటి దేవుడై ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకోసమనే దేవుని దగ్గరికి రావాలి. ఎక్కడికి రావాలంటమ్మా? దేవుని దగ్గరికి రావాలి. దేవుని వాక్యంలో పాత నిబంధన గ్రంథంలోనే యెహోషాపాతు అనేటువంటి రాజుకు ఒక కష్టం వచ్చిందంట. చెప్పండి, ఎవరికంటమ్మా? యెహోషాపాతు అనే రాజుకు.
ఏంటి ఆయనకు వచ్చినటువంటి కష్టం? దేవుని బిడ్డలారా, మరి యెహోషాపాతు అనగా యూదా రాజు, ఇశ్రాయేలు దేశం రెండు రాజ్యాలుగా విడిపోయింది. పది గోత్రాలేమో ఇశ్రాయేలీలు, మిగతా రెండు గోత్రాలేమో యూదా జనాంగం. ఈ రెండు గోత్రాల వారికి రాజు యెహోషాపాతు చిన్న రాజ్యం. ఇంత చిన్న రాజ్యం మీదకి మూడు శత్రు రాజ్యాలు యుద్ధం ప్రకటించాయంట. చెప్పండి హల్లెలూయా. ఈ చిన్న రాజ్యం మీదకి మూడు శత్రు రాజ్యాలు ఏం చేస్తారు వాళ్ళు? చిన్న రాజ్యం కదా, ఈజీగా వాళ్ళని ఓడించేస్తాం, ఆ రాజ్యాన్ని స్వాధీనం చేసుకుందాం, ఆ భూభాగాన్ని స్వాధీనం చేసుకుందామని ఏం చేశారంటే యుద్ధం ప్రకటించారంట. యుద్ధం ప్రకటించగానే ఇదిగో ఈ రాజుకు కొంత భయం అనేది ఏర్పడింది. అయ్యో, మూడు రాజ్యాలు వచ్చి ఒకేసారి నా మీద పడిపోతే ఏంటి నా పరిస్థితి అని కొంచెం భయంతో ఆందోళన చెందాడు. కానీ ఆయనను సరే ధైర్యం తెచ్చుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి యూదా రాజ్యం అంతటి కూడా ప్రకటన చేశాడు. చిన్నలేమి, పెద్దలేమి, వృద్ధులు, యవనస్తులు అందరూ కూడా దేవుని యొక్క మందిరంలోనికి రండి, ఇదిగో శత్రు రాజ్యాలు మన మీద దండయాత్ర చేయడానికి వచ్చేసాయి, యుద్ధం ప్రకటించేశాయి, కాబట్టి మనందరం కూడా దేవుని సహాయాన్ని వేడుకుందామని ప్రకటన చేయగానే అందరూ వచ్చేసారంట. చెప్పండి హల్లెలూయా. అందరూ వచ్చారమ్మా? అందరూ వచ్చారు. ఇళ్లకు తాళాలేసి చిన్నలు పెద్దలు, పాలు తాగే పసిపిల్లల వరకుతో సహా ఇళ్లలో ఎవ్వరు కూడా లేకుండా అందరూ దేవుని మధ్య దేవుని మందిరంలోనికి వచ్చారు. ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు అన్నపానములు ఏమీ పుచ్చుకోలేదంట. చెప్పండి హల్లెలూయా. అన్నపానములు ఏమి పుచ్చుకోలేదు, ఏమి తినకుండా ఉదయం సాయంకాలం వరకు ప్రార్థన చేస్తున్నారు. వారు చేసినటువంటి ప్రార్థన ఒకటే, దేవా ఈ సైన్యమును ఎదిరించడానికి మాకు శక్తి చాలదు, మాకు ఏమి చేయాలో తోచట్లేదు, నీవే మాకు దిక్కు అని వారందరూ కూడా ఏక స్వరంతో ఏక మనసుతో ఒకేసారి ఎలుగెత్తి ప్రార్థన చేయడం ప్రారంభించారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అద్భుతమైనటువంటి కార్యం, దేవుడు వారి మధ్యలో ప్రత్యక్షమయ్యాడు. చెప్పండి హల్లెలూయా. ఏమయ్యాడంట? దేవుడు వారి మధ్యలో ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి యెహోషాపాతు రాజుతో అంటున్నాడు, యెహోషాపాతు రాజా, నువ్వేం భయపడొద్దు, యూదా జనాంగమా, ప్రజలారా, మీరేమి భయపడవలసినటువంటి అవసరం లేదు. ఈ యుద్ధము మీరు కాదు, యెహోవాయే యుద్ధాన్ని జరిగిస్తాడు, కాబట్టి మీరు ధైర్యంగా ఉండమని చెప్పగానే అందరూ కూడా ధైర్యం తెచ్చుకున్నారు. చెప్పండి హల్లెలూయా. అందరూ ధైర్యం తెచ్చుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యుద్ధ రంగంలోనికి దిగారు, శత్రు రాజ్యాలు దిగాయి. ఇదిగో యూదా సైన్యం, రాజు యెహోషాపాతు రాజు చెప్పాడు, మీరేం కంగారు పడాల్సినటువంటి పని లేదు, మీరందరూ కూడా పాటలు పాడేటువంటి వారు, వాయిద్యాలు వాయించేటువంటి వారు ఒకవైపున నిలబడి ఉదయమును మరి ఆ యుద్ధము ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మీరందరూ కూడా పాటలు పాడుచు దేవుణ్ణి స్తుతించండి అని చెప్పి అనగానే వారందరూ పాడుటకు స్తుతించుటకు లేచారంట. చెప్పండి హల్లెలూయా. మా ఏం చేశారు? పాడుటకు స్తుతించుటకు.
పాడుటకు స్తుతించుటకు లేచారంట. దేవుని బిడ్డలారా, మీకు అర్థమవుతుందా? దేవుడు చేసేటువంటి గొప్ప కార్యాలు ఎలా ఉంటాయో? యుద్ధం చేయాలంటే ఏం చేయాలి? కత్తి పట్టుకోవాలి, డాలు పట్టుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వాంగ కవచాన్ని ధరించుకొని ఎంతో ఆర్భాటం చేయాలి. అలాంటి పని ఏమీ లేకుండా మీరు పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతించండి అని చెప్పగానే వారు పాడుతూ దేవుణ్ణి స్తుతించుటకు లేచారంట. పాటలు పాడుతుండగానే యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధంలో వచ్చినటువంటి మూడు రాజ్యాల వారు వారిలో వారే ఒకరినొకరు పొడుచుకొని అందరూ చచ్చిపోయారు. చెప్పండి హల్లెలూయా. శత్రువు ఒక్కడు కూడా మిగలలేదంట. ఒక్క శత్రువు కూడా మిగలకుండా వచ్చినటువంటి మూడు రాజ్యాల వారు వారిలో వారే ఒకరినొకరు పొడుచుకొని అందరూ చచ్చిపోయారు. చచ్చిపోయిన తర్వాత ఇదిగో దేవుడు చెప్పాడు, ఇదిగో ఆ శత్రు రాజ్యాల ఆ రాజుల సైన్యం మీద ఉన్నటువంటి ఆ బంగారం అంతా కూడా మీరు దోపుడు సొమ్ముగా నేను మీకు అప్పగిస్తున్నాను, మీరు వెళ్ళి తెచ్చేసుకోండి అంటే మూడు రోజులు ఆ శవాల మీద బంగారు ఆభరణాలు ఒలుచుకోవడానికి మూడు రోజులు పట్టిందంట. ఎవరికి ఎంత కావాలనో అంత, ఎంత మోయగలరో అంత మోయగలిగినటువంటి బంగారము వారందరూ కూడా తెచ్చుకొని ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, వారందరూ కూడా దేవుణ్ణి స్తుతించి ఘనపరిచినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డారా, దేవుడు మన పక్షాన నిలబడే దేవుడు. చెప్పండి హల్లెలూయా. దేవుడు మన పక్షాన నిలబడే దేవుడు. ఏ శత్రువు అయినా ఒకవేళ నిన్ను బెదిరించి